అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 159వ భాగము. రచయిత వేదస్విని గారు. వీర పరిస్థితి ఏమీ బాగోలేదు అని మనస్విని, ప్లీజ్ వీరా, నువ్వు బయటికి వెళ్ళు, నా నొప్పి కన్నా నీ బాధని చూడలేకపోతున్నాను నేను అని నొప్పులు పడుతూ అంటుంది. వీర మాత్రం నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళను అని మారం చేస్తూ అక్కడే ఉంటాడు. అప్పటికి 2 గంటలకు పైనే అవుతుంది. మనస్వినికి పురిటి నొప్పులు స్టార్ట్ అయ్యి వీర కండిషన్ చూస్తూ ఉంటే మనస్వినికి భయమేస్తుంది. వెంటనే మనస్విని, డాక్టర్ బయట అంకుల్ని పిలవరా కొంచెం అని చెప్తుంది. మనస్విని పిలవటంతో రాజేంద్ర చక్రవర్తి లోపలికి వస్తాడు. రాజేంద్ర కూడా తల్లి బిడ్డకు ఏమీ కాకూడదు అని మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ, ఏమీ కాదు తల్లి, కాస్త ఓర్చుకో, నీకు నీ బిడ్డకు అంతా మంచే జరుగుతుంది అని ధైర్యం చెప్తూ ఉంటాడు. మనస్విని రాజేంద్రతో, అంకుల్ ఈ నొప్పుల వల్ల నాకేమీ భయంగా లేదు, కానీ వీర పరిస్థితి చూస్తేనే నాకు భయం వేస్తుంది. ప్లీజ్ అంకుల్, వీరాని బయటికి తీసుకువెళ్ళండి. నేను ఈ నొప్పిని వీర కంటికి కనిపించకుండా దాచలేను. నా నొప్పిని చూసి వీర తట్టుకోలేకపోతున్నాడు. అలాగని వీర నన్ను అలా చూస్తూ బాధపడితే నేను తట్టుకోలేను, బయటకి తీసుకువెళ్ళండి అని అంటుంది మనస్విని. రాజేంద్ర వీర్కి ధైర్యం చెప్తూ, ఏమీ కాదు వీర్, ఏదైనా అయితే డాక్టర్స్ ఉన్నారు కదా, చూసుకుంటారు వాళ్ళు, నువ్వు పద బయటికి, నీ వల్ల అమ్ము ఇంకా ఎక్కువ బాధపడుతుంది అని బలవంతంగా వీర్ని బయటికి లాక్కొని వస్తాడు. మనస్విని నొప్పులు తట్టుకోలేక అరుస్తూ ఉంటే ఆ అరుపులు విని వీరాకి చెమటలు పడుతూ తట్టుకోలేక కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోతూ ఉంటే రాజేంద్ర వీర్ని పట్టుకొని సోఫాలో కూర్చోబెడతాడు. రాజేంద్ర వీర్కి వాటర్ అందించి, నా కొడుకుని ఇలా చూస్తానని ఎప్పుడూ అనుకోలేదురా వీర్, the great Virans Chakravarthy boxing రింగ్లోకి దిగితే ఎంతమంది ప్రత్యర్థులు ఉన్నా వాళ్ళ గుండెలు భయంతో వణికిపోతాయి. ఒక్కసారి కన్నెర చేస్తే శత్రువులు గజగజలాడిపోతారు. అలాంటి నువ్వేనా వీర్ ఇప్పుడు నా కళ్ళ ముందు ఉంది అని నవ్వుతూ అంటాడు. వీరాకి మాత్రం టెన్షన్ హై పీక్లో ఉంటుంది. అమ్ము డాడ్, అమ్ము ఈ నొప్పులు భరించలేదు, ఇక సర్జరీ చేయమని చెబుదాము అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆ క్షణం రానే వచ్చింది. అన్ని అడ్డంకులను దాటుకొని మనస్వినికి ప్రసవం సుఖంగా జరిగింది. బిడ్డ పుట్టగానే గట్టిగా ఏడుస్తూ ఉండటంతో అందరూ బిడ్డ పుట్టింది అని సంతోషపడుతూ ఉంటారు. వెంటనే డాక్టర్ బయటకు వచ్చి, కంగ్రాచులేషన్స్ విరాన్స్ చక్రవర్తి గారు, మీకు పాప పుట్టింది, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు అని చెప్తారు. వీరు తనకి పాప పుట్టింది అని డాక్టర్ చెప్పగానే తన తల్లి మళ్ళీ పుట్టినందుకు చాలా సంతోషంగా, అమ్మ మళ్ళీ పుట్టింది డాడ్ అని అంటూ రాజేంద్ర చక్రవర్తిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. రాజేంద్ర చక్రవర్తి, మహాలక్ష్మి, రాధాకృష్ణ, నిత్య, దేవ్ అందరూ చాలా సంతోషంగా వీరాని పట్టుకొని కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు.
వీర్ నా అమ్ముని చూడాలి అని లోపలికి వెళ్తాడు. ఇక్కడ బిడ్డ పుట్టగానే బిడ్డకి మొదటి స్పర్శ తల్లికి అందించాలని బిడ్డని మనస్విని గుండెల మీద పడుకోబెడతారు. మనస్విని ఆ బిడ్డను చూసి సంతోషంతో ఉప్పొంగిపోతూ తనను పడ్డ నొప్పులు కూడా ఆ క్షణం మాయమైపోయి చాలా ఉద్వేగంగా తన బిడ్డను గుండెలకు హత్తుకుంటుంది. బిడ్డ వెన్ను నిమురుతూ ఉంటుంది. కానీ చాలాసేపటి నుండి దాదాపుగా 3-4 గంటల పాటు నొప్పుల వల్ల మనస్విని అలసి సొలసిపోతుంది. డాక్టర్స్ కూడా బిడ్డకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని బిడ్డని క్లీన్ చేస్తూ చెక్ చేస్తూ ఉంటారు. వీర్ చాలా స్పీడ్గా మనస్విని దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి బెడ్ పైన నీరసంగా సొమ్మసిల్లి పడిపోయి ఉన్న తన అమ్ముని తన గుండెలకు హత్తుకొని, చాలా భయపడిపోయాను అమ్ము, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఎలాంటి పెయిన్ లేదు కదా అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మనస్విని నీరసంగానే, వీరా నేను నీకు ఇచ్చిన మాటని నెరవేర్చుకున్నాను, నీకు మీ అమ్మని అందజేస్తాను అని మాట ఇచ్చాను కదా, అదిగో మన పాప, కంగ్రాచులేషన్స్ వీరా అని చెప్తుంది. Veer thank you Ammu, thank you so much, ఈ క్షణం కోసం నేను ఎంతగా ఎదురు చూశానో నీకు తెలుసు కదా, కంగ్రాచులేషన్స్ టు you అమ్ము, నువ్వు అనుకున్నది సాధించావు అని అంటూ మనస్విని ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకొని చూసి ఆ ముఖం చూడు ఎలా అయిపోయిందో అని అంటూ మనస్విని నుదుటన ముద్దు పెట్టుకుంటాడు వీర్. మన వీరాకి తన బిడ్డను చూడాలన్న ఆలోచన కూడా రావటం లేదు. ఇక మన ప్రిన్సెస్కి తన తండ్రి తనని చూడటం లేదు అని, తనని పట్టించుకోవటం లేదు అని కోపం వచ్చినట్లుంది. పాప ఆకలిగా కూడా ఉండటంతో ఇన్ని రోజులు మీరిద్దరే ఉన్నారు, ఇప్పుడు నేను కూడా ఒకదాన్ని ఉన్నాను మీ ఇద్దరి మధ్యన అని అంటూ గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. మన చక్రవర్తి ఎంపైర్ క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ మనస్విని తన బిడ్డకి ఆకలిగా ఉంది కావచ్చు అని అనుకొని వీర మన పాప మీ అమ్మ అని అంటుంది. అప్పుడు కానీ వీరకి తన పాపని చూడాలన్న విషయం గుర్తుకు రాలేదు. వెంటనే వీరు ఏడుస్తున్న తన ప్రిన్సెస్ వైపుకి చూస్తాడు. ఆ క్షణం తన బిడ్డని చూసిన వీరు కళ్ళు ఆనందంతో వర్షిస్తూ ఉంటాయి. డాక్టర్ బిడ్డని తీసుకొని వచ్చి వీర చేతుల్లో పెడుతుంది. వీరు పాపని తన రెండు చేతుల్లో ఎత్తుకొని దగ్గరికి తీసుకొని నుదుటిపైన ముద్దు పెట్టుకుంటాడు. ఆ దృశ్యం చూస్తూ ఉంటే మనస్వినికి ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేము. వీరు పాపని తీసుకొని మనస్విని దగ్గరికి వచ్చి, చూసావా అమ్ము, పాప అచ్చం మా అమ్మలాగే ఉంది అని ఎమోషనల్ అవుతాడు. వీరు పాపని ఎత్తుకోగానే తన డాడీని గుర్తుపట్టింది కావచ్చు పాప. ఏడవటం మానేసి వీరు వైపుకి చూసి చిరునవ్వులు చిందిస్తూ తన చిట్టి చిట్టి చేతులను నోట్లో పెట్టుకుంటూ ఉంటుంది. మనస్విని కూడా అవును వీరా, మీ అమ్మగారి పోలికలు నీకు వచ్చాయి, పాపం అచ్చం నీ పోలికే అని ప్రేమగా తన బిడ్డని స్పృశిస్తూ ఉంటుంది. పాప గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ పాప ఆకలికి ఏడుస్తున్నట్లుంది మిస్టర్ వీరు గారు, పాపని మనస్విని గారికి ఇవ్వండి, మీరు పాలు పట్టండి మిసెస్ విరాన్స్ చక్రవర్తి గారు, పాలు పడుతూ ఉంటేనే పాలు రావటం జరుగుతుంది అని అంటుంది. పాపని మనస్వినికి ఇచ్చి వీర్ మనస్విని సరిగ్గా కూర్చోబెడతాడు. మనస్విని తన చనుమొనలను తీసి తన బిడ్డ నోటికి అందిస్తుంది. ఆ బిడ్డ పాలను తాగటానికి తన చనుమొనలను చప్పరిస్తూ ఉంటే ఆ ఆనందం మనస్విని గుండెల్లో ఉప్పొంగిపోతూ పాల రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. తన బిడ్డ పాలు తాగుతూ ఉంటే మనస్విని అంతులేని సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అప్పుడే లోపలికి వచ్చి పసిపాపని ఎత్తుకున్న తన కూతుర్ని చూసి చాలా సంతోషపడిపోతూ మనస్విని దగ్గరికి వస్తుంది. వీరు చాలా హ్యాపీగా అమ్ము జాగ్రత్త, ఇప్పుడే వస్తాను అని అంటూ అక్కడి నుండి బయటికి వెళ్తాడు. మహాలక్ష్మి బిడ్డకి ఎలా పాలు ఇవ్వాలో మనస్వినికి చూపిస్తూ ఉంటుంది. అప్పుడు పసిబిడ్డ సులభంగా పాలు తాగుతూ ఉంటుంది. మహాలక్ష్మి తన బిడ్డని అలా చూసి ఎంత సంతోషపడుతుందో ఆ తల్లి హృదయానికే తెలుసు. అన్యాయం అయిపోయినా తన బిడ్డ బ్రతుకు ఇంత అందంగా మారుతుందని అనుకోలేదు కదా ఆ తల్లి మనసు. పాప ఆకలి తీరగానే అందరూ లోపలికి వస్తారు. మహాలక్ష్మి చాలా మురిపంగా తన మనవరాల్ని ఎత్తుకొని ముద్దు చేసి చక్రవర్తి గారికి అందిస్తుంది. రాజేంద్ర చక్రవర్తి తన వారసురాలను ఎత్తుకొని మురిసిపోతూ ఉంటాడు. మనస్విని తల మీద చెయ్యి వేసి ప్రేమగా thank you అమ్ము, మా జీవితం ఇంత సంతోషంగా మార్చినందుకు అని ఎమోషనల్ అవుతాడు. రాధాకృష్ణ గారు తన బిడ్డ మరో బిడ్డకి జన్మనిచ్చింది అని చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. నిత్యాదేవులు అయితే ఎంత క్యూట్గా ఉంది ఈ ప్రిన్సెస్ అని అంటూ తమ బాబు నిర్వేద్కి పాపం చూపిస్తూ నీకు చెల్లెలు పుట్టింది నాన్న అని ముద్దు చేస్తూ ఉంటారు. వీరు తన జీవితంలోకి అత్యంత సుందరమైన సంతోషం వచ్చింది అని అందరి జీవితాల్లో కూడా కొద్దిపాటి సంతోషాన్ని అయినా ఇద్దాము అని తన బిజినెస్ డైరెక్టర్స్కి ఇండైరెక్ట్గా సంబంధం ఉన్న అందరి ఎంప్లాయీస్కి 3 months salary బోనస్గా అనౌన్స్ చేస్తాడు. మనస్విని తన క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ని హాస్పిటల్ దగ్గర నుండి మరీ అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు వీర్. నార్మల్ డెలివరీ కావటంతో 2 రోజుల తర్వాత మనస్విని డిశ్చార్జ్ చేస్తారు. మనస్విని తన బిడ్డని తీసుకొని తన ప్రాణసఖుడు అయిన భర్తతో కలిసి తన అత్త ఇంటికి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి కూడా తన బిడ్డని మనవరాల్ని దగ్గర ఉండి చూసుకుందామని మనస్వినితో పాటే గాయత్రి నిలయానికి వస్తుంది. గాయత్రి నిలయంలో చక్రవర్తి ఎంపైర్ యువరానికి స్వాగతం చాలా గ్రాండ్గా ఏర్పాట్లు చేస్తారు. తన చిట్టి పాదాలను ఆ ఇంట్లో అడుగు పెట్టిస్తారు. రంగమ్మ తల్లికి బిడ్డకి ఎలాంటి దిష్టి తగలకుండా ఎర్రనీళ్ళతో దిష్టి తీసి లోపలికి పంపిస్తుంది. వీర్ మనస్వినికి సంబంధించిన ప్రతి చిన్న పనిని తనే దగ్గరుండి చేస్తూ ఉంటాడు. మహాలక్ష్మి పేరుకి అక్కడ ఉంటుంది కానీ వీరు తనని ఏ పని చేయనివ్వటం లేదు. తనకి చేత కాకపోయినా మహాలక్ష్మి గారి సహాయం తీసుకొని మరీ బేబీని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. తన అందాల యువరాన్ని డైపర్స్ని మారుస్తూ ఉంటే మనస్విని నవ్వుతూ the great world business man, తన ముని వేళ్లతో ఈ ప్రపంచ ఆర్థిక వ్యవస్థను శాసించేవాడు ఇప్పుడు ఇలా డైపర్లు మారుస్తున్నాడు, దీనిని బ్రేకింగ్ న్యూస్ చేయించాలి వీరా అని అంటుంది. వీర్ మాత్రం ఇందులో తప్పేముందమ్ము, నా ప్రిన్సెస్కి నా లిటిల్ ప్రిన్సెస్కి ఇద్దరికీ నేను చేయకుంటే ఇంకెవరు చేస్తారు, ఎవరేమనుకున్నా I don't care అని పాప ఏడుస్తూ ఉంటే తన బిడ్డని భుజం పైన ఎత్తుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటాడు వీర్. ఇక మహాలక్ష్మి తన కూతురు అదృష్టాన్ని చూసి నేను ఇక్కడ ఉండి ఏం లాభం, వెళ్తాను మను, కనీసం అక్కడ ఉంటే మీ నాన్ననైనా చూసుకోవచ్చు అని వచ్చిన దారినే వెళ్ళిపోతుంది. రాత్రిళ్ళు మనస్వినికి నిద్ర సరిగ్గా ఉండకపోతే హెల్త్ దృష్ట్యా ఇబ్బంది అవుతుంది అని వీర్ కంటికి రెప్పలాగా ఒక తల్లిలా తన బిడ్డని మనస్విని చూసుకుంటూ ఉంటాడు. కొన్ని రోజుల వరకు ఆఫీస్ వ్యవహారాలు రాజేంద్ర చక్రవర్తి గారు చూసుకుంటూ ఉంటాడు. వీర్ రాత్రి అంతా తన బిడ్డను చూసుకునే పనిలో ఉండటం వల్ల బాగా అలసిపోవటంతో ఉదయం కుంభకర్ణులాగా నిద్రపోతూ ఉంటాడు. మనస్విని తన బిడ్డకి తన వీరాకి ఇద్దరికి తల్లిగా మారిపోతుంది. ఒకవైపు తన బిడ్డకి పాలు పడుతూ ఇంకొక వైపు ఆదమర్చి నిద్రపోతున్న వీర తల నిమురుతూ తన జీవితం ఎంత అందంగా ఉంది అని మురిసిపోతూ ఉంటుంది. ఎక్కడ తన దిష్టి తన జీవితానికి తగులుతుందో అన్న భయం కూడా లేకపోలేదు మనస్వినిలో. ఇలా రోజులు శరావేగంగా గడిచిపోయాయి. బారసాల రానే వచ్చింది. చక్రవర్తి గారి వంశానికి చాలా తరాల తర్వాత వారసురాలు పుట్టింది కదా, మరి ఆ వారసురాలు బారసాల అంటే ఎలా ఉంటుంది? సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. అన్ని ఫంక్షన్స్ జరిగినట్టే చక్రవర్తి ఎస్టేట్లో తన ముద్దుల మనవరాలి బారసాలను చేయాలని ఘనంగా ఏర్పాట్లు చేస్తాడు రాజేంద్ర చక్రవర్తి. ముందు రోజే అందరూ చక్రవర్తి ఎస్టేట్కి చేరుకుంటారు. ఉదయం లేవగానే మనస్విని వీరాలు ఇద్దరూ కలిసి వాళ్ళ ప్రేమకు ప్రతిరూపమైన వాళ్ళ యువరాణిని బారసాల ఫంక్షన్కి అందంగా అలంకరిస్తూ ఉంటారు. ట్రెడిషనల్గా బేబీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా light lavender colour and red colour కాంబినేషన్లో పట్టు లంగా జాకెట్ వేసి నగలు అలంకరించి దిష్టి తగలకుండా దిష్టి చుక్కలు కూడా పెడతారు. పాలు తాగి హాయిగా బజ్జుంటుంది యువరాణి. ఇద్దరూ తమ బిడ్డకి ఎవరి దిష్టి తగలకూడదు అని బిడ్డ చుట్టూ చేతులు తిప్పి మొటికలు విరుస్తారు. తర్వాత వీర్, అమ్ము నువ్వు కూడా రెడీ అవ్వు, నేను కూడా రెడీ అవుతాను, ముహూర్తానికి సమయం దాటిపోతుంది అని అంటాడు. వీర్ ముందుగా ఫ్రెష్ అయ్యి వాష్రూమ్ నుండి బయటకు వచ్చి అద్దం ముందు నిలబడి లైట్ లావెండర్ కలర్తోనే కుర్తా వేసుకొని అచ్చం రాజకుమారులాగా రెడీ అవుతూ ఉంటాడు. మనస్విని కూడా ఫ్రెష్ అయ్యి లావెండర్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో పట్టుచీర కట్టుకుంటూ ఉంటుంది. బాలింత కదా, చెవులల్లో గాలి వెళ్లకుండా కాటన్ పెట్టుకొని పురుడు పోసుకున్న తర్వాత నలుగు పిండితో పసుపుతో స్నానం చేయటం వల్ల ఆమె మేని ఛాయతో ఇంకా అత్యంత అద్భుతంగా మెరిసిపోతూ ఉంటుంది. ఆమె ముఖంపై తడికురులు నాట్యమాడుతూ ఉంటాయి.